గ్రామ పంచాయతీ అభివృద్ధి కార్యక్రమంలో పనిచేస్తున్నాం. మరి ఈరోజు ఎంఆర్, అదేవిధంగా ఒక విఆర్ఓ, ఒక పంచాయతీ కార్యదర్శి గ్రామ స్థాయిలో ఏ విధంగా పనిచేస్తున్నారో వారికి పూర్తి సపోర్టుగా మా గ్రామ కోఆర్డినేటర్లు పనిచేస్తున్నారు. ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా క్రియాశీలకంగా పనిచేస్తూ ఈరోజు బంగారు తెలంగాణ సాధనకు మా వంతు క్రియాశీలకంగా పనిచేస్తున్నాం. మరి ఆనాడు ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు సకల జనుల సమ్మెకు, మరి తెలంగాణ ఉద్యమానికి పిలిపించినప్పుడు పాదయాత్రలు చేసినాం, లాఠీ దెబ్బలు తిన్నాం, సకల జనుల సమ్మెలో పాల్గొన్నాం, మిలియన్ మార్చ్లో పాల్గొన్నాం. ప్రతి ఉద్యమంలో కూడా క్రియాశీలకంగా ఉండి మేము తెలంగాణ రాష్ట్ర సాధనలో మా వంతు పాత్ర పోషించినాం. మరి తెలంగాణ వచ్చినాకనన్నా మాకు న్యాయం జరుగుద్దా అంటే కనీసం ఈరోజు అడగని అన్ని శాఖలకు ఎవరెవరు అడిగిన దానికంటే బోనస్లు, ఫిట్మెంట్లు ఇస్తున్నారు. మరి మా కడుపు కాలుతుంది, మా కుటుంబాలు, మా పిల్లలు రోడ్ల పడే పరిస్థితి వచ్చింది. 18,000 కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పి అనేక మార్లు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖల అధికారులను, ప్రజాప్రతినిధులను, మంత్రులను అనేక సార్లు కలిసి కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క నాదుడు కూడా ఈ రోజు తెలంగాణ saakshar Bharath ఉద్యోగులు పట్టించుకోలేదు. మరి ఇదేనా బంగారు తెలంగాణ అని అడుగుతున్నాం. బంగారు తెలంగాణలో సకల జనులు, సకల ఉద్యోగులు, యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉన్నప్పుడే అది బంగారు తెలంగాణ అవుతుంది. ఈ రోజు మా ఉన్న ఉద్యోగాలు ఊడదీసి వచ్చే అరకొర వేతనాలు కూడా రాకుండా చేసి మమ్మల్ని రోడ్ల పాలు పడే చేయడం ఇది బంగారు తెలంగాణ అని అడుగుతున్నా. తక్షణమే saakshar Bharath యావత్ 18,000 కుటుంబాలకు న్యాయం చేయకపోతే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేసి మా saakshar Bharath ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా మేము వెనకడబోమని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు ఏం చేస్తారు?
జై saakshar Bharath.
ఈ రోజు ఏం చేస్తారో చెప్పండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా saakshar Bharath ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కావాలని, కనీస వేతనాలు పెంచాలని, ఉద్యోగ భద్రత ఇవ్వాలని చెప్పి మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో వంట వార్పు కార్యక్రమం చేపట్టినాం. తరువాత దీని తదనంతరం బతుకమ్మలతో నిరసన తెలియజేస్తాం. తర్వాత అవసరమైతే ప్రతి మంత్రిలు, ప్రతి ఎంపీలు కూడా ముట్టడి చేస్తానికి కూడా మేము సిద్ధమవుతున్నాం. అదేవిధంగా గతంలో కూడా మేము ప్రగతి భవన్ ముట్టడి చేసినాం, అదేవిధంగా అసెంబ్లీ ముట్టడి చేసినాం. ఆ రోజు కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చర్చల పేరుతో మమ్మల్ని పిలిచిరు, చర్చిద్దాం, మీరు రండి మాట్లాడదామని చెప్పారు. 3వ తారీఖు రండి, 10వ తారీఖు రండి, 11వ తారీఖు రండి, 23వ తారీఖు రండి అని చెప్పుకుంటా కాలయాపన, చర్చల పేరుతో కాలయాపన చేసి కనీసం saakshar Bharath ఉద్యోగులకు టైం కూడా ఇవ్వడానికి ఉప ముఖ్యమంత్రి గారికి తీరిక లేకుండా పోయింది. యావత్ 18,000 కుటుంబాలను కనీసం పట్టించుకొని ఉప ముఖ్యమంత్రి గారు మరి ఇక బంగారు తెలంగాణ ఏం సాధిస్తారని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. తక్షణమే saakshar Bharath ఉద్యోగులకు ప్రభుత్వం స్పందించి తక్షణమే న్యాయం చేయకపోతే మేము ఏ ఉద్యమానికి కూడా వెనకడబోం, ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
రైట్. అన్న అక్కడికి పోయి.